కడప అసెంబ్లీ నియోజకవర్గంలో సోమవారం పండగ వాతావరణం నెలకొన్నది. ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ తొలి పండగ వైఎస్ఆర్ కాలనీలో శ్రీ సాయి ప్రసన్న వాలంటీర్లు, అలాగే బీసీ నాయకుడు నరసింహ సూరి కలిసి ఇంటింటికి తిరిగి పెంచిన పెన్షన్ 3 నెలల పెంపు కలిపి ఒకేసారి మొత్తం 7000 రూపాయల పెన్షన్ అందజేయడం జరిగినది. అలాగే తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు, కడప జిల్లా తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ అధ్యక్షుడు శ్రీ రెడ్డప్పగారి శ్రీనివాసరెడ్డి గారు, కడప అసెంబ్లీ కూటమి ఎమ్మెల్యే శ్రీమతి రెడ్డప్పగారి మాధవిరెడ్డి గారి ఆదేశానుసారం కడప నగరంలో మాసపేట శంకరన్న ఆధ్వర్యంలో పింఛన్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. అలాగే 28వ డివిజన్ ఇన్ఛార్జ్ గంగులపల్లి రాఘవ కూడా ఉదయం 6 గంటల 30 నిమిషాలకే మొదలుపెట్టి పింఛన్ అందజేయడం జరిగినది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ప్రజలు తమ వంతు కృషి కష్టపడి మాకు పింఛనిచ్చేందుకు ధన్యవాదాలు తెలిపారు. అలాగే కడప జిల్లా అధ్యక్షుడు రెడ్డప్ప శ్రీనివాసరెడ్డి గారికి మరియు కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి వారికి ప్రజలు పాలాభిషేకం చేసి, అలాగే నాయకులకు చంద్రబాబు నాయుడు, జనసేన పార్టీ నాయకుడు పవన్ కళ్యాణ్ గారికి పాలాభిషేకం చేసి కేక్ కట్ చేసి పంచడం జరిగినది. అలాగే మాజీ కార్పొరేటర్ బండిబాబు ఆధ్వర్యంలో ఉదయమే ఇంటింటికి తిరిగి పింఛన్లు పంపిణీ చేయడం జరిగినది. ఈ కార్యక్రమంలో సత్య, క్లస్టర్ ఇన్ఛార్జీలు, డివిజన్ ఇన్ఛార్జీలు ప్రతి ఒక్కరూ పాల్గొని నిర్వహించడం జరిగినది. 28వ డివిజన్ ఇన్ఛార్జ్ గర్వపల్లి రాఘవ, అలాగే కడప మాజీ కార్పొరేటర్ బండిబాబు ప్రతి ఒక్కరి వివరంగా కూలంకుషంగా వివరించి పింఛన్ అందజేయడం జరిగినది. ఈ కార్యక్రమము కడప తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి గారు మరియు కడప అసెంబ్లీ నియోజకవర్గ ఎమ్మెల్యే గారైనటువంటి శ్రీమతి మాధవిరెడ్డి గారి మేడం ఆదేశానుసారం ఉదయమే 6 గంటలకే పింఛన్ అందజేయడం జరిగిందని వారు పేర్కొన్నారు. కడప.
అన్న, ఈరోజు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత నేను 3000, 4000 రూపాయలు చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే 3 నెలలు మీరు ఎలక్షన్ లో ఉన్నారు కాబట్టి ఆ 3000 కూడా నెలకు 1000 రూపాయలు లెక్కన 3000 కలిపి మొత్తం 7000 రూపాయలు ఇస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్పడం జరిగింది. చెప్పిన ప్రకారము ఆయన 1వ తారీఖునే పొద్దున్నే 5 గంటలకు వచ్చి ఇవ్వమని చెప్పి అందరికీ చెప్పడం జరిగింది. ఏమి పొద్దున్నే 5ంటికి వచ్చేసి నీకు ఈ 7000 రూపాయలు ఇస్తున్నాము. చంద్రబాబు నాయుడు పింఛన్ 7000 4000 ఇస్తా అని చెప్పి చెప్పినాడు, ఆ మాట నిలబెట్టుకున్నాడు. కాబట్టి మీరందరూ చంద్రబాబు నాయుడుకు ఎప్పటికి కూడా రుణపడి ఉండాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము.
చంద్రబాబు నాయుడు గారికి, వారి సంస్థకు, మీకు నా హృదయపూర్వక నమస్కారం.
ఈరోజు ఆంధ్రప్రదేశ్లో స్వర్ణయుగం, నిజమైన పండగ ఈరోజు. ఎందువల్లంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాకముందు ప్రచారంలో ఐదు కోరికలు వాగ్దానం చేయడం జరిగింది. దాంట్లో ఒకటి వృద్ధాప్య పెన్షన్ ఇస్తాను, 3000 ఇస్తాను, దాన్ని 3000 4000 చేస్తానని చెప్పడం జరిగింది. అలాగే ఈ 3 నెలల ముందు ఆయన మాట చెప్పినాడు కాబట్టి ఆ 3 నెలలది కూడా 1000 1000 లెక్కన 7000 రూపాయలు చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు చెప్పిన మాట నిలబెట్టుకు. అలాగే వికలాంగులకు 3000 ఇవ్వాల్సింటే 3000 నుంచి 3000 పెంచి 6000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే కిడ్నీస్ ఫెయిల్ అయిన వాళ్ళకు కూడా వాళ్లకు 15,000 రూపాయలు ఇస్తున్నాడు. ఏమి ఆయన చెప్పిన మాట నిలబెట్టుకున్నాడు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో అవ్వ తాతలు అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఎందువల్లంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత చెప్పిన 5 వాగ్దానాలు, దీన్ని ఫస్ట్ మెగా డిఎస్సి చేయడం జరిగింది. అలాగే అన్నా క్యాంటీన్లు కూడా త్వరలో స్టార్ట్ అవుతాయి ఆంధ్రప్రదేశ్లో మొత్తము. అలాగే టైటిల్ డీడ్ అది కూడా చేయడం జరుగుతుంది. స్కిల్ డెవలప్మెంట్ అది చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఓల్డ్ ఏజ్ పెన్షన్స్ అన్ని పెంచి ప్రతి ఒక్కరికి కూడా 1వ తారీఖే తెల్లారుజామున 5 గంటల నుంచి ప్రతి ఒక్క కార్యకర్త ప్రతి ఒక్కరు కూడా ఒక పండగలాగా ఆంధ్రప్రదేశ్లో ఒక పండగలాగా చేయడం జరిగింది. అందుకే చంద్రబాబు నాయుడు ఏదన్నా చెప్తే అది మాట నిలబెట్టుకుంటాడు.